Hi friends, weekly షెడ్యూల్లో ప్రకారం ఫిఫ్త్ డే మధ్యాహ్నం శ్వాస అవగాహన ధ్యానం టెన్ మినిట్స్. భోజనం ముందు శ్వాసను గమనించడం, ఇది శరీరానికి ప్రేమ చూపించే మార్గం. ప్రతి శ్వాస పోషణకు పునాది. Before we eat, we pause to breathe. It's a way to honor the body. Each breath is the foundation of nourishment. భోజనం ముందు శ్వాస అవగాహన శరీరానికి మనస్సుకు స్పష్టత ఇచ్చే సమయం my dear friends. హాయిగా కూర్చుందాం. హాయిగా సుఖంగా తనంతట తానుగా జరుగుతున్న ఉచ్ఛ్వాసలతో ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడి ఉందాం. భోజనానికి ముందు మన శరీరము మనస్సు శాంతిగా ఉండేలా పది నిమిషాల శ్వాస అవగాహన. Keep aware that you are breathing, my dear friends. Keep going. హాయిగా కూర్చుందాం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడి ఉందాం. No hurry, no worry, be with the breath. శ్వాసానుసంధానం as usual శరీరాన్ని వీలైనంత నిటారుగా భోజనానికి ముందు చేతులు చేతుల్లో చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చున్నాం. వెన్నుముక నిటారుగా ఉంచాం. శరీరాన్ని గమనిస్తున్నాం. ఆకలిని గమనిస్తున్నాం. అలసటని గమనిస్తున్నాం. స్థిరంగా నిశ్చలంగా చలనం లేకుండా ఉందాం. Keep going with soft music. నేను సాఫ్ట్ మ్యూజిక్ పెట్టుకున్నాం. ఆ మృ ఆ మృదువైన మ్యూజిక్తోని మనం ధ్యానంలో ఉందాం. శ్వాస లోపలికి వెలుపలికి. శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు కాంతి కిరణాలు లోపలికి ప్రవేశిస్తున్నాయి. ఆ కాంతి కిరణాలు మన శరీరంలోని అణువణువు వ్యాపిస్తూ శాంతిని, ప్రశాంత స్థితిని కలిగించాయి.
శ్వాస బయటికి వస్తున్నప్పుడు ఆ శాంతి అంతా, ఆ ప్రశాంతత అంతా వ్యాపించిపోయింది. మన చుట్టూ చక్కటి శాంతివంతమైన వాతావరణంగా ఉంది. శ్వాస లోపలికి తీసుకుంటున్నారు. శ్వాస ఎలా లోపలికి వస్తుంది, ఎలా ప్రవహిస్తుంది, ఎలా మారుతుంది, శ్వాసలో ఉన్న ఎనర్జీ ఏమిటి ఎరుకతో గమనించండి. శ్వాస శ్వాసలో ఉన్న ఎనర్జీతో పాటు ఎంత శాంతి, ఎంత పీస్ ఉంది లోపల, ఎంత ప్రశాంతత ఉంది గమనించండి. Keep going with my friends, with awareness. హాయిగా సుఖంగా తనంతట తానుగా జరుగుతున్న శ్వాస కదలికలను ఎరుకతో గమనిస్తూ ఉన్నారు. శ్వాస గమనించండి, అది ఎలా ప్రవహిస్తుంది, ఎలా మారుతుంది. శ్వాసలో ఆ ఎనర్జీ, శ్వాసలో ఉన్న శాంతి ఎరుకతో గమనిస్తూ ఉండడం my friends. శ్వాస గమనింపు, శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతి. లోపలికి తీసుకున్న వస్తున్న శ్వాసను గమనించండి, అది ఎలా ప్రవహిస్తుంది, ఎలా మారుతుంది. శ్వాసలో ఉన్న శక్తితో, శ్వాసలో ఉన్న శాంతితో మమేకమవ్వండి. శ్వాసలో ఉన్న శక్తి, శ్వాసలో ఉన్న శాంతితో మమేకమవ్వండి. Keep going with awareness.
శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతి, శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతిని మీరు గమనిస్తూ ఉన్నారు. శ్వాసను మరింత లోతుగా గమనించే విధంగా శ్వాసను గమనిస్తూనే ఉండండి. మీరేమి ఇక్కడ ఏం చెప్పుకోబడలేదు. శ్వాసలో శక్తి, you have to feel that energy in the breath. శ్వాసలో శాంతి, ఆ శాంతిని, ఆ ప్రశాంత స్థితిని మీరు శ్వాసలో గమనిస్తూ ఉండండి. The more you do with awareness, ఎంత ఎరుకతో ఈ సాధనలో ఉంటారో అంత శక్తిని, అంత ప్రశాంత స్థితిని మీరు అనుభూతి పొందుతూ ఉంటారు. Keep going with awareness, my dear friends. శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతి, శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతి. Keep going with like this.
శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతి. శ్వాసలో శక్తి, శ్వాసలో శాంతి. Gently open your eyes. చిరునవ్వుతో కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి భోజనం వైపు చూస్తూ కృతజ్ఞతతో చిరునవ్వు నవ్వుతూ భోజనాన్ని కృతజ్ఞతతో స్వీకరించండి. శ్వాస ద్వారా మనసు శాంతంగా ఉంది, శరీరం సిద్ధంగా ఉంది ఆహారాన్ని ప్రేమగా స్వీకరించేందుకు. ప్రతి భోజనం ఒక ధ్యానం, ప్రతి శ్వాస ఒక శక్తి. భోజనాన్ని తినేటప్పుడు కూడా రుచిని ఆస్వాదిస్తూ తినండి, మరింత ఎనర్జీ వస్తుంది. ఆహారానికి ముందు శ్వాసను గమనించటం, ఇది శరీరానికి ప్రేమ చూపించే మార్గం. ఇలాంటి శాంతమైన క్షణాల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Breathe before food is a way to honor your body. Follow our channel for more peaceful moments.
So thank you. నెమ్మదిగా, శాంతంగా, మధ్యాహ్నపు వెలుగుల్లాగా మనముందాం. Thank you. Evening meditation లో తిరిగి కలుసుకుందాం. సాయంత్రం ధ్యానం, శ్వాసతో ఆలోచన స్పష్టత. Thank you.